ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, పిండి దీపాలు ఎందుకు వెలిగించాలి, ఏ రకం పిండి దీపం ఏ దేవునికి వెలిగించాలి, పిండి దీపం వెలిగించడం ద్వారా ఎంత పుణ్యం వస్తుంది, ఎలాంటి సమస్యలకు ఏ ఏ పిండి దీపాలు పెట్టాలి, ఏ రోజున ఏ దేవుడికి వెలిగించాలి, ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మన భారతదేశంలో దీపం లేకుండా పూజ లేదు. కానీ మనం రోజు చూస్తున్న నూనె దీపాల కన్నా పిండి దీపాలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పూర్వకాలంలో రాజుల నుండి పేదవారి వరకు అందరూ పిండి దీపాలు వెలిగించేవారు. ఎలాంటి సమస్య అయినా పిండి దీపం వెలిగించడం ద్వారా వారి సమస్యలు తీరిపోతాయని నమ్ముతారు. వేదకాలం ఋగ్వేదంలో దీప అనే పదానికి జ్ఞాన ప్రవేశం అని అర్థం. అప్పట్లో నూనె అరుదు, బియ్యం, పప్పులు ప్రతి ఇంట్లో ఉండేవి. అందుకే పిండి దీపం పుట్టింది. పురాణ కాలంలో అగ్ని పురాణం, పద్మపురాణం ప్రకారం అన్నదానం తర్వాత మహాదానం దీపదానం. పిండి దీపం అంటే అన్నంతో చేసిన దీపదానం. గ్రామీణ సాంప్రదాయం ప్రకారం దేవాలయాల్లో మాత్రమే కాకుండా ఇంటి వాకిట్లో, తులసికోట దగ్గర, చెరువు అంచున పిండి దీపాలు వెలిగించేవారు. పిండి దీపం అంటే మూడు తత్వాల సమ్మేళనం. అన్నం అంటే జీవనాధారం, లక్ష్మీ స్వరూపం. అగ్ని అంటే దేవతలకు చేరే శక్తి. దీపం కాలిపోవడం అంటే మన అహంకారం కరిగిపోవడం. అందుకే పిండి దీపం అత్యంత పవిత్రం. బియ్యం పిండి దీపం అన్నపూర్ణాదేవి స్వరూపం, లక్ష్మీదేవి నివాసం. బియ్యం పిండి దీపం వెలిగించడం వలన ధనాభివృద్ధి, ఇంట్లో కొదవలు తొలగింపు, పేదరిక నివారణ ఉంటుంది. శుక్రవారం లక్ష్మీదేవికి లేదా ఇంటి దేవతకు బియ్యపిండి దీపం వెలిగించాలి. మినపప్పు దీపం కర్మ విమోచనం, నివారణ చేస్తుంది. నలుపు రంగు శనితత్వం, శనిదోష నివారణ, ఉద్యోగంలో ఆటంకాలు తొలగింపు, దీర్ఘకాలిక బాధలు తగ్గాలంటే నల్ల మినపప్పు దీపం వెలిగించాలి. శనివారం మరియు అమావాస్య రోజున శనిదేవుడు లేదా కాలభైరవునికి ఈ దీపం వెలిగించాలి. శనగపప్పు పిండి దీపం అంటే విఘ్న నివారణకు, కొత్త పనులు సాఫీగా జరగడానికి, పెళ్లి అడ్డంకులు తొలగడానికి, పరీక్షలు, ఇంటర్వ్యూలో విజయం సాధించడానికి గణపతి దేవునికి శనగపప్పు పిండి దీపం వెలిగించాలి. పెసరపప్పు పిండి దీపం సాత్విక శక్తి, ఆరోగ్య సమస్యలు తగ్గడానికి, సంతాన భాగ్యం కోసం, మానసిక శాంతి కోసం విష్ణువు, లక్ష్మీదేవికి పెసరపప్పు పిండి దీపం వెలిగించాలి. ఉలవ పిండి దీపం శక్తి తత్వానికి, శత్రుభయం తొలగడానికి, దిష్టి, నెగిటివ్ ఎనర్జీ నాశనం కోసం, ధైర్యం పెరగడానికి దుర్గాదేవి లేదా కాళీమాతకు ఉలవ పిండి దీపం వెలిగించాలి.
గోధుమ పిండి దీపం సూర్యతత్వానికి, ఆత్మవిశ్వాసం కోసం, ప్రభుత్వ ఉద్యోగాల కోసం, నాయకత్వ గుణాల కోసం సూర్య భగవానుకి గోధుమ పిండి దీపం వెలిగించాలి. ఏ పిండి దీపం ఏ సమస్యకు పరిష్కారం చూపిస్తుంది ఇప్పుడు తెలుసుకుందాం. ధనం కోసం బియ్యం పిండి దీపం, ఉద్యోగ సమస్య ఉంటే మినపప్పు పిండి దీపం, పెళ్ళిళ్ళు ఆలస్యమైతే శనగపప్పు పిండి దీపం, ఆరోగ్యం కోసం పెసరపప్పు పిండి దీపం, దిష్టి తొలగింపు కోసం ఉలవపప్పు పిండి దీపం, ఆత్మవిశ్వాసం కోసం గోధుమ పిండి దీపం. పిండి దీపం వెలిగించడానికి ఉత్తమ రోజులు శుక్రవారం, శనివారం, అమావాస్య, పౌర్ణమి, కార్తీక మాసం. దీపదానం వలన పితృరుణ విమోచనం కలుగుతుంది. గ్రహదోషాలు తగ్గుతాయి. పూర్వజన్మ కర్మలు శాంతిస్తాయి. ఇంట్లో శుభశక్తి స్థిరపడుతుంది. ముఖ్యంగా చేయకూడని పనులు: పాడైన పిండి దీపాలు వెలిగించకూడదు. అశుభ్ర స్థలంలో దీపాన్ని వెలిగించరాదు. కాలిన దీపాన్ని తినకూడదు. తిట్టుకుంటూ దీపాన్ని వెలిగించకూడదు. భక్తి శ్రద్ధలతో పిండి దీపాన్ని చేయాలి. పిండి దీపాన్ని చేసేటప్పుడు నెయ్యి, పాలు, బెల్లం, నూనె, అరటిపండు, పసుపు, కుంకుమ, తేనె, నూనె, నీళ్లు 5 లేదా 9 సంఖ్య వచ్చేలా పిండిలో వీటిని కలిపి చేయడం ద్వారా శుభ ఫలితం ఉంటుంది. దీపం ఆరిపోయిన తర్వాత చెత్త డబ్బాలో వేయకుండా ఆవుకు తినిపించాలి లేదా నీటిలో కలిపి చెట్లకు పోయాలి. శుభం కలుగుతుంది. పిండి దీపం చిన్నది కాదు, అది భక్తి యొక్క పరాకాష్ట. ధనం లేకపోయినా భగవంతుని చేరే మార్గమే పిండి దీపం. ఈ సాంప్రదాయాన్ని మనం కాపాడితే మన తరాలు కాపాడబడతాయి.